రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో సైబర్ నేరగాళ్ల చేతిలో భారతీయులు ఇరవై రెండు వేల ఎనిమిది వందల నలభై రెండు కోట్ల రూపాయలు కోల్పోయారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం తొలి మూడు నెలల్లో సైబర్ నేరాలు గత ఏడాది ఇదే కాలంతో పోలిస్తే ఎనిమిది రెట్లు పెరిగాయని ఢిల్లీకి చెందిన డేటా ల్యాబ్స్ సంస్థ తెలిపింది. Indian cyber crime coordination centre అంచనా ప్రకారం ఈ ఆర్థిక సంవత్సరంలో సైబర్ నేరాల వల్ల ఒకటి పాయింట్ రెండు లక్షల కోట్ల నష్టం వాటిల్లే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై రెండులో రెండు వేల మూడు వందల ఆరు కోట్లు, రెండు వేల ఇరవై మూడులో ఏడు వేల నాలుగు వందల అరవై ఐదు కోట్ల నష్టం జరగ్గా రెండు వేల ఇరవై మూడులో పదిహేను పాయింట్ ఆరు లక్షల ఫిర్యాదులు, రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై లక్షల ఫిర్యాదులు నమోదయ్యాయి. రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే ఈ సంఖ్య పది రెట్లు ఎక్కువ. రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలలో దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు పాయింట్ సున్నా మూడు లక్షల కోట్ల విలువైన యూపీఐ లావాదేవీలు జరిగాయని కేంద్ర ప్రభుత్వ గణాంకాలు చెబుతున్నాయి. ఇది సైబర్ నేరగాళ్లకు వరంగా మారింది. ఓటీపీ మోసాలు, డిజిటల్ అరెస్ట్, డీప్ ఫేక్ వీడియోలు, యాప్లలో పెట్టుబడులపై లాభాల ఆశ చూపడం, బ్యాంకు బీమా రెన్యువల్ పేరిట మోసాలు, న్యూడ్ కాల్స్తో బెదిరింపులు వంటి కొత్త పద్ధతులతో నేరగాళ్లు డబ్బు కొట్టేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై రెండు లక్షలకు పైగా సైబర్ నేరాలు నమోదయ్యాయని రాజ్యసభలో కేంద్ర ప్రభుత్వం తెలిపింది. రెండు వేల ఇరవై ఒకటిలో నాలుగు పాయింట్ ఐదు లక్షల నేరాలతో పోలిస్తే ఇది నాలుగు రెట్లు ఎక్కువ. ఈ ఏడాది ఇప్పటి వరకు పన్నెండు లక్షలకు పైగా నేరాలు నమోదయ్యాయి. అత్యధికంగా మహారాష్ట్రలో ఒకటి పాయింట్ ఆరు లక్షలు, ఉత్తరప్రదేశ్లో ఒకటి పాయింట్ నాలుగు లక్షలు, కర్ణాటకలో లక్ష నేరాలు జరిగాయి. రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై రెండు మధ్య చైల్డ్ పోర్నోగ్రఫీకి సంబంధించి మూడు వేలకి పైగా పిల్లలపై ఆన్లైన్ వేధింపులకు ఐదు వందలకు పైగా కేసులు నమోదయ్యాయి. ఇక దేశంలో వివిధ ప్రభుత్వ, ప్రైవేట్ వెబ్సైట్లపై సైబర్ దాడులు కూడా బాగా పెరిగాయని Data Security Council of India ఇటీవలి వెల్లడించింది. Data Security Council of India ప్రకారం ప్రతి నిమిషం ఏడు వందల అరవై ఒక్క సైబర్ దాడులు జరుగుతున్నాయి. వినియోగదారుల డేటా చోరీ, వెబ్సైట్ల బ్లాకింగ్, డబ్బు డిమాండ్ వంటివి పెరిగాయి.